మనం మర్చిపోయిన పాత వంటల్లో ఒక ఆరోగ్యకరమైన వంటని చూపిస్తున్నాను. ఇలాంటి వంట ఒకటి ఉంటుందని మనలో చాలా మందికి తెలియదు. అదే Ariti davva కూర. కిడ్నీలో స్టోన్స్ కరగటానికి, ప్రేగుల్లో మలినాల్ని క్లీన్ చేయటానికి Ariti davva చాలా ఉపయోగపడుతుంది. ఈ కూరని ఎవరైనా చేసుకునేలా సింపుల్ గా చూపిస్తున్నాను. ముందు అరటి స్టెమ్ కి పైనున్న లేయర్స్ ని తీసి ఈ స్టెమ్ ని మాత్రమే వండుకోవాలి. నిలువుగా కాకుండా ఇలా రౌండ్ గానే కట్ చేసుకోవాలి. దీనికి ఉన్న నారని చేత్తో ఇలా తిప్పుకుంటూ తీసేయండి. చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో వేసి ఇంకో పుల్లతో ఒకసారి కలపండి. ఏమైనా నార మిగిలి ఉంటే వచ్చేస్తుంది. ముక్కలు సరిపడ నీళ్ళని వేసి మీడియం ఫ్లేమ్ లో పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇంకో పాన్ లో ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసి వేగాక ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉప్పు వేసి వేగాక టమాటాని వేసి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఉడికించిన ముక్కలు, పసుపు, రుచికి తగ్గ కారం వేసి ఫైవ్ మినిట్స్ వేయించి ఉడికించిన పెసరపప్పు నీళ్లు వేసి దగ్గరికి మరిగాక గరం మసాలాని వేసి రెండు నిమిషాలు కుక్ చేసి దించేయండి.